ఓం నమశ్శివాయ. అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇది సోమవారం పూజ మినీ లాగ్ అనమాట. సో సోమవారం రోజు ఇలా చక్కగా గులాబీ పూలతోని చామంతి పూలతోని దేవుళ్ళన్నింటినీ కూడా డెకరేట్ చేసి పూజ కంప్లీట్ చేసుకున్నాను. నేను సోమవారం కొన్ని వారాలు శివయ్యకి ఒక్క పొద్దుంటాను మొక్కుకున్నాను. ఐదు వారాలు ఉంటాను అనుకున్నాను. అందులో భాగంగా నిన్న సోమవారం ఐదో వారం అనమాట. ఈ ఆరెంజ్ కలర్ రోజెస్ చూసారా? మన సాటర్డే మార్కెట్లో తీసుకొచ్చాను. ఎంత బాగున్నాయి అంటే, జనరల్గా రోజ్ ఫ్లవర్స్ అంటే అందరికి ఇష్టపడుతూ ఉంటారు కదా. ఇంకా నేను రోజ్ ఫ్లవర్స్తోనే దేవుళ్ళని డెకరేట్ చేయాలని ఇంకా ఫ్లవర్స్ తెచ్చుకొని మంచిగా డెకరేట్ చేసి పూజ కంప్లీట్ చేశాను. ఆ పూలను చూస్తేనే ముద్దొచ్చేస్తున్నాయి. సో తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని సింపుల్గా పూజ కంప్లీట్ చేసుకొని తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని అట్లీస్ట్ ఒక్క మెయిన్ కాడ పైన శుభ్రం చేసుకొని ముగ్గులు వేసుకుంటాను. ఇంకా ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తాను. ఈసారి పంచామృతంతో అభిషేకం చేశాను ఐదో వారం అని చెప్పేసి. మరలా కొబ్బరికాయ కొట్టి శివ దర్శనం చేసుకొని వచ్చాను. షార్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.